హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అందరు ఎలా ఉన్నారన్న బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా ఆరోగ్యంగా ఉండాలని నేను ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో ఇది మార్నింగ్ తీస్తున్న వీడియో అండి. అయినా కానీ చాలా ఎండ అయితే వచ్చేసింది, చాలా విపరీతంగా ఎండ. అసలు ఎండలు మామూలుగా లేవండి, చాలా ఎక్కువ. అసలు ఇంకా చెమటలు అంటే మామూలుగా ఉండటం లేదనమాట. మరి మీకు కూడా అలానే ఉన్నాయా? వర్షాలు పడుతున్నాయా? నాకు కామెంట్లు తెలియజేయండి. అయితే ఈరోజు మనకి చాలా వంగ మొక్కలు అయితే క్రాప్ తగ్గినాయి కదండి, పాతయి. ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని మొక్కలు అయితే మంచిగానే మనకి పూత పిందెలతో ఉన్నాయండి, అవి అయితే ఉంచుతాను. ఇవిగోండి ఇక్కడ చూసారా ఎంత మంచిగా అయితే ఉన్నావో, ఇవి ఉన్నాయన్నమాట. అలాగే అటు సైడ్ చూసారా, లైన్ ఎంత చాలా పిందెలతో ఉన్నది. ఇప్పుడు నేను గార్డెన్ అంతా నీట్గా తుడిచిపెట్టేసానండి. మార్నింగే వచ్చి చాలా పెద్ద పని అయింది ఇదంతా. ఈ ఇరుకు ఇరుకుల్లోంచి తుడవాలంటే కాస్త టైం తీసుకుంటుంది కదా, తుడిచేసాను. అయితే ఇప్పుడు కొన్ని మొక్కలు నేను పక్కకు తీసేస్తానండి. కొన్ని మొక్కలు అంటే పాత వంగ మొక్కలు చూసారా, చాలా కొన్ని క్రాప్ కాసేసి చాలా అలసిపోయిన మొక్కలు ఉన్నాయన్నమాట. అందులోను మీకు చూపిస్తాను. ఆ మొక్కలు అయితే తీసేస్తానండి. తీసేసి పక్కకు పెట్టేసి కింద ఆల్రెడీ కొత్త ఇంకా పూత లేని మొక్కలు కూడా వంగ మొక్కలు ఉన్నాయి, అవి స్టాండ్ల పైన పెట్టుకుందాము. ఇక్కడ చూసారా పూత. అలానే ఇక్కడ ఈ చెట్టుకైతే మిల్లీ బగ్స్ ఉన్నదండి, నేను ఇప్పుడే చూసాను. చూసారా, ఇదిగోండి ఇలా చీమలు ఉన్నాయంటే ఖచ్చితంగా మిల్లీ బగ్స్ ఉన్నాయని అర్థం. ఇలా వెనక్కి తిప్పి చూసుకోండి ఆకుని. ఈ చెట్టుగా ఈ చెట్టు అయితే దూరంగా పెడతాను. ఇందులో రెండు చెట్లు, ఈ చెట్టు చాలా బాగా కాసింది, ఈ చెట్టు ఇంకా పూత ఉన్నది కాబట్టి కాస్త ఈ మొక్కలన్నిటికి దూరంగా పెడితే అది వీటికి సోకకుండా ఉంటుంది అనమాట. అదొక చిట్కా మనది. అలా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతూ మనం టెర్రస్ పైన మొక్కలను పెంచుకుంటున్నాం కదా. ఇక్కడ చూసారా, ఇవైతే హార్వెస్ట్ రెడీ ఉన్నాయి. హార్వెస్ట్ కూడా ఉన్నదండి వంకాయలు. ఇంక లాస్ట్లో నేను హార్వెస్ట్ చేసి చూపిస్తాను ఎన్ని వచ్చినాయి అనేది. ఇదిగోండి లైన్ అంతా ఇది చాలా పాత మొక్కలు అయినా కానీ చాలా బాగున్నాయి, పూత పిండితో ఉన్నది. ఈ లైన్లో కొన్ని మొక్కలు ఉంచుతానండి. అలానే ఇక్కడ చూసారా, ఈ లైన్లో ఇది కొత్త మొక్క చాలా బాగా కాస్తుంది. ఇదిగోండి ఇది ఎగ్ వైట్, ఇది ఉంచుదాము. ఇక్కడ ఇదైతే కొత్త మొక్క, ఇది ఉంచుదామండి. ఇక్కడ చూసారా, ఇది ఇంకా ఇదిగోండి ఇవి తీసేయటమే. ఒక రెండు మూడు కుండీలు ఖచ్చితంగా తీసేయవలసిందే. తీసేసి ఇందులో కూడా బాగున్నాయండి. మరలా చినుకులు పడితే మాత్రం ఖచ్చితంగా మరలా కొత్త పూత వచ్చేస్తుంది, అది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. అప్పుడు వచ్చేసి మరలా చాలా బాగా కాస్తాయి అన్నమాట. అందుకే ఒక సైడ్కి పెట్టుకుని కింద ఉన్న వంగ మొక్కలు స్టాండ్ల పైన పెడతాను. అలానే కొన్ని నార్లు అంటే నేను ఆకుకూర విత్తనాలు వేసాను కదండి, అవి ఎలా వచ్చినాయి అనేది మీకు ఇంతవరకు నేను వీడియోలో చూపించలేదు, అవి చూపిస్తానండి ఇప్పుడు. ఈరోజు వీడియో అయితే అదేనండి. నేను ఏదో చూసారా వేరే పదులు వీటికి ఇంకా తోడలు కట్టాలి, అలా ఏదో పని ఉంటానే ఉంటుందండి. పైకి వచ్చి చూడాలి కానీ మనం బోల్డ్ అంత పని ఉంటుంది, కేటాయించుకోవాలి. నేను అందుకే పొద్దున్న మళ్ళీ సాయంత్రం మాటలు కూడా ఈ గార్డెన్ టెర్రస్ గార్డెనింగ్ టైం కేటాయించుకుంటాను. కాదంటే ఇప్పుడు ఎండతోనండి చాలా విపరీతమైన ఎండ వల్ల అసలు మధ్యాహ్నం ఆరు అయినా కానీ చాలా విపరీతమైన ఎండ వల్ల రాలేకపోతున్నామండి పైకి. వాటరింగ్ అయితే ఖచ్చితంగా చేయవలసిందే. సాయంత్రం మాటలైనా ఎలా ఆన్ చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి గార్డెనింగ్ అంతా మన టెర్రస్ గార్డెన్ అంతా ఇలా ఉన్నదనమాట. మరి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంకా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడుగుతున్నాను. ఇదిగోండి జినియాలు అయితే చాలా బాగున్నాయి. మీకు ఇక్కడ వంగ పూత చూపిస్తానన్నాను కదా, ఒక్కసారి ఉండండి. లైను లైను కూడా చాలా బాగున్నాయి ఈ పూత. మరి అప్పుడే ఎండ వచ్చేసిందండి, ఈ ఎండకు మరి వీడియో ఎలా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇదిగోండి చూసారా, ఇవంతా కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగున్నాయి. మనం చిన్న చిన్న కుండీల్లో మనం ఇంత మంచిగా హెల్తీగా పెంచుకుంటున్నామంటే నాకైతే చాలా హ్యాపీ అండి. ఓకేనా, ఇప్పుడు నేను వేసుకున్న ఆకుకూర విత్తనాలు మీకు చూపిస్తాను. ఓకేనండి, ఇవిగోండి నేను వేటిని చూపించాను కానీ తర్వాత మళ్ళీ మీకు చూపించలేదు. ఇవి కాస్త ఎడపాటున అయితే పెట్టాను, ఎందుకంటే ఇవి చాలా మరి ఇంకా చిన్నగా ఉన్నాయి కదా, డెలికేట్గా ఉంటాయి, ఈ ఎండకి జోలిపోతాయి అనేసి నేను కాస్త నీడలో పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇది పాలకూర, చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మరి చాలా మంది రావట్లేదు రావట్లేదు అంటారు. నేను వేసే పద్ధతి చూడండి, మీరు కూడా అలా వేసుకోండి ఖచ్చితంగా. ఇది ఒక నాలుగు హార్వెస్ట్ల దాకా హ్యాపీగా చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత మంచిగా అయితే వచ్చిందో. ఇదిగోండి ఇది చుక్కకూర, చుక్కకూర కూడా చాలా బాగా వచ్చింది. ఇది సూపర్గా ఉంటుంది కదా, పప్పులో వేసుకున్నాం మనకి చాలా బాగుంది. అలానే ఇదిగోండి కొత్తిమీర, కొత్తిమీర చూసారా చాలా బాగా వచ్చింది. మరి మూడు ఆకుకూరలు కూడా చాలా బాగా వచ్చాయి కదండి. నేను ఎలా వేసానో మీరు చూడండి, అలానే వేసుకోండి, ఖచ్చితంగా మనకి బాగా వస్తాయి కర్రీస్. అలా పొయ్యి మీద పెట్టుకుని మనం స్టవ్ మీద పెట్టుకుని చక్కగా పైకి వచ్చి ఇలా ఒక నాలుగు ఆకులు తెంచేసుకుంటే ఎంత బాగుంటుందో చెప్పండి. ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. నేను అలా వేసుకుంటాను చక్కగాను. చూసారు కదా. అలానే ఇక్కడ బెండ వేసానండి. అంటే నా దగ్గర ఒక బకెట్ ఖాళీగా ఉన్న ఏదో ఒకటి వేసేసుకుంటాను అలాగా. ఇది రెడ్ బెండ బెండ అండి, నాకు ఇందిరా గారు ఇచ్చారు. ఇందులో ఇది ఒకటే వచ్చింది, మనకు ఆకులు తెలుస్తాయి అనమాట. ఇది మామూలు బెండ అనుకుంటాను.
తర్వాత ఇదిగోండి ఇక్కడ ఈ మూడు బకెట్లు కూడా నేను ఒక్కొక్కటి కాసిన పర్లేదులే బీరకాయలు అన్నట్టు అలా పెట్టేశానండి. ఇవి కాస్త ముందు పెట్టాను. ఇదిగోండి ఇక్కడ మరలా అంటే నా దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్తో అలా నింపేసుకుంటాను బకెట్లు. నింపేసుకుని ఒక్కొక్క విత్తనం పెట్టేస్తానండి. ఇదిగోండి అలాగా ఏది కూడా నేను వేస్ట్గా ఉండనివ్వను అనమాట. అలా పెట్టేసుకుంటాను చక్కగా, చాలా బాగా వచ్చేస్తాయి. అలానే రెడ్ బెండ్ అప్పుడు పెడితే రాలేదనేసి చీమలు చూసారు, ఈ చీమల వల్ల ఎక్కువ మిల్లీ బగ్స్ వచ్చేస్తాయండి. రావలేదనేసి నాకు ఇక్కడ మల్బరీ ప్లాంట్లో ఈ ప్లేస్ ఖాళీ ఉంది కదా, ఇలా ఇలా పెద్ద పెద్ద కుండీలకి ఇక్కడ ఇలాగా ఆకుకూరలు వేసుకోవచ్చండి. పాలకూర చుక్కూర అలా వేసుకుని మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. అలాగ ఒక కర్రీకి వచ్చేస్తాయి కదా. ఇదిగోండి రెడ్ బండి అయితే ఇక్కడ వేసేసాను. ఇప్పుడు వచ్చినాయండి చూసారా, ఇదొకటి ఇదొకటి ఇంకండి ఇదొకటి ఇదొకటి చాలు మనకి బ్రతికితే మనమే బోల్డ్ విత్తనాలు అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి ఇందిరా గారు మరి రెడ్ బండి అయితే వచ్చినాయి అనమాట. ఓకేనండి, ఇవండి నేను ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఉన్న అంటే ఆకుకూర విత్తనాలు వేసుకున్నవి మీకు చూపించాను. ఓకేనా. అయితే మరి బెండ చూసారా చాలా బాగున్నాయి కదండి. ఇదిగోండి ఇది ఒక కాయ, ఇది కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. అయితే మరి ఇప్పుడు నేను ఏ ఏ మొక్కలు అయితే తీసేసుకుంటానో తీసేసి అవి పక్కకు పెట్టేస్తానండి. పెట్టేసి ఇంకా కింద ఉన్న స్టాండ్ లేకుండా ఉన్నాయి కదా కొన్ని మొక్కలు. ఈ వంగ చెట్టు చూడండి ఎలా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉన్నది ఇలా చూస్తుంటే. ఇంతకు ముందు కూడా చూపించాను కదా మీకు వీడియోలోను. తర్వాత మరలా ఇలా వచ్చింది క్రాప్. ఇది చాలా పాత చెట్టు ఇది, అందుకని ఇది కలర్ బాగుంది కదా అని ఒకటైతే విత్తనాలు ఉంచానండి. మన టెర్రస్ పైన కూడా ఎప్పుడు వేసుకుందాము, ఎవరు అడిగినా కూడా నేను ఇస్తాను. పోస్టులు అంటే నేను కట్టలేను కానండి, నా దగ్గరికి అంటే దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇవ్వటం జరుగుతుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా స్టాండ్ లేకుండా కింద ఉన్నాయి కాబట్టి ఖాళీ అవన్నీ స్టాండ్ల మీద పెట్టేసుకుందాము. పాత మొక్కలను తీసి ఒక దిక్కున పెడతాను. మరలా అది చినుకులు పడినప్పుడు అవి కూడా చిగురుతాయండి. చిగురి మరలా మంచిగా మనకి వస్తాయని నాకు ఆశ, ఒక కర్రీకైనా వస్తుందని ఆశ. ఇలా చూసారా, ఇది బొకేలా భలే ఉంది కదా. ఇలాగ ఒక చిన్న చిన్న ఆనందాలు మన టెర్రస్ పైకి వస్తే భలే ఉంటది. ఇదిగోండి ఈ ఇందులో ఉన్నాయా కొన్ని కొన్ని ఖాళీ చేసి పెడతాను. లాస్ట్లో మీకు ఇంకా ఉన్నాయి కదా వంకాయలు చూసి చూపించాను కదండి, అవి కూడా నేను ఏమేమి హార్వెస్ట్ చేసుకున్నానో ఇంకా మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ నుంచి చూస్తే ఇవి భలే బొబ్బుల్లాగా ఉన్నాయండి. ఈ ఈ వంకాయలు అయితే పూతలు చూసారా, చిన్న చిన్నవి భలే ఉన్నాయి. ఓకేనండి, ఇంకా లాస్ట్లో చూపిస్తాను మీకు.
ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. మరి వంకాయలు చూసారా ఎంత మంచిగా అయితే వచ్చినాయో. నేను ఆల్రెడీ రోజు రోజు కనీసం కర్రీ మట్టుకైనా నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చాలా చక్కగా అయితే మనకి వస్తున్నాయి కదా. అయితే చాలా మొక్కలు తీసేసాను కదండి, ఇంకా అవి కూడా మొత్తం చిన్నగా ఉన్నా సరే మనకి కోసేసాను నేను. చక్కగా అయితే వచ్చినాయి కదా, అన్ని రకాల భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. అయితే అక్కడ మనకి కింద ములం చెట్టు ఉంది కదా, అవి రెండు కాయలు అయితే ఉన్నాయి అనేసి నేను అవి కూడా కోసాను అనమాట. చాలా బాగున్నాయి కదా ములంకాయలు కూడా మనకి. అయితే ఇక్కడ చూసారా, మనకి కొన్ని మొక్కలు నేను ఖాళీ చేస్తానని చెప్పాను కదండి వీడియోలోను. అయితే ఇంకా వీడియో ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ తీసేసాను అనమాట. ఇక్కడ లైన్ వంగ ఉంటది మనకి, అక్కడ కూడా వంగ ఉంటాయి కదా, తీసేసి ఇదిగోండి బీర మూడు బకెట్లు కూడా ఒక్కొక్క పాదు పెట్టాను. ఇది జస్ట్ ఇక్కడ మనకి పందిరి ఇదిగోండి ఉన్నది కాబట్టి ఇంకెలా పైకి పాకించవచ్చు అన్న ఉద్దేశంతో ఈ మూడు ఇక్కడే పెట్టాను. ఇక్కడ ఏం మనకి ఇలాగా మొక్కలా రాదు కాబట్టి పైకి పోద్ది కదా పోదని మూడు బకెట్లు పెట్టేశాను. అలానే ఇక్కడైతే మూడు బకెట్లు ఖాళీ చేశాను. ఇక్కడ రెండు బెండ ఉన్నదండి, బెండ పెట్టాను. ఇక్కడ ఒక ఖాళీ బకెట్ పడుతుంది, పెడతానండి. ఇంకా రెడీగా ఉన్నాయి మన దగ్గర బకెట్లు. మళ్ళీ బీర కూడా పెట్టుకున్నాను కదా నేను చక్కగా. ఇవ్వండి, ఇవైతే ఇంకా పూత పిందులతో చాలా బాగున్నాయి వంగ చెట్లు అయితే చూపించాను కదా. మరలా ఒక్క జడు వర్షం పడుతుంది, ఇంకా సూపర్ గా పూత అయితే పిందులతో మంచిగా వచ్చేస్తుంది అని నేను అనుకుంటున్నాను. అయితే నేను గోంగూర అయితే మీకు హార్వెస్ట్ చూపించట్లేదు, ఎందుకంటే నాకు ఎప్పుడు కావాలి తప్పుడు నేను చక్కగా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇది ఫిఫ్టీ రూపీస్ టబ్లో అనమాట, ఇదైతే హండ్రెడ్ రూపీస్ టబ్లో చూపించాను కదా. మరి ఇదేనండి రోజు వీడియో. హార్వెస్ట్ అయితే చూసారు కదా. ఈ రోజు నేను కొన్ని విత్తనాలు వేసుకున్న మొలకలు వచ్చాయి కదా, అవి చూపించాను చక్కగా ఆకుకూరలు. అలానే మరి కొన్ని బకెట్లు ఖాళీ చేసి హార్వెస్ట్ కూడా చేసుకున్నాం. మరి చక్కగా మనం రోజు ఏదో ఒకటి పని చేసుకుంటూ చక్కగా హార్వెస్ట్లు తీసుకుంటున్నాం కదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోవద్దు. చాలా మంది వీడియో చూస్తున్నారు, మరి ఎవరు లైక్ చేయట్లేదండి. లైక్ చేయటం వల్ల మరి ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుందని నా ఆశ. మరి ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. మీకు ఏదన్నా వీడియో కావాలి అంటే నేను నాకు చేతనైంది నేను చేసి చూపెడతానండి. ఓకేనా? ఓకేనండి, మరలా మరొక వీడియోలో కలుసుకుందాము. బాయ్ అండి.